ఈ ఉదయకాలపు ప్రార్థనని, ఆరాధనని మీరిస్తున్న ఆలోచనలు బట్టి నడుస్తూ ఉంటుండగా నీ కృప చూపిస్తున్నందుకు వందనాలు. ఈ బలమైన రెక్కల కింద మా అందరికీ భద్రపరుస్తూ, కాపుదలిస్తూ, ఈ దినము కూడా నీ మందిరంలో ఇటు రీతిగా దాన్ని ఈ ఉదయకాలపు ఆరాధన ప్రారంభించుకోవడానికి మీరు ఇచ్చిన ఈ చక్కటి నడిపింపును బట్టి స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం. ఘనముగా నీ నామాన్ని పాటలు పాడుతూ స్తుతించే భాగ్యము మాకు ఇచ్చారు ప్రభా, మీకు వందనాలు. ఈ సమయంలో ప్రత్యేకంగా నీ వాక్యమును ధ్యానించబోతుండగా మీరిస్తున్న తలంపును బట్టి, మీరిస్తున్న ఆలోచన బట్టి నైనా అది మాటని మీ యొక్క తండ్రి గొప్ప దేవునిగా మేము తీసుకొని ఈ దినాన్ని నాయన ధైర్యంతో ముందుకు వెళ్ళడానికి, ఆ వాక్యానుసారమైన ప్రార్థనలు చేస్తూ మిమ్మల్ని గనపరచడానికి, మీ దీవెనలు పొందుకోవడానికి మాకును మా కుటుంబాలకు కృప దయచేయమని, యా తండ్రి నా నోటి మాటలు వింటున్న ప్రతి బిడ్డ యొక్క హృదయ జ్ఞానము మీ దృష్టికి అంగీకారముగా మలచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి ఉదయకాల సమయంలో ప్రభువుని మహిమపరచడానికి ఆయన సన్నిధానానికి చేరొచ్చిన ఉదయకాలపు ప్రార్థనలో పాలుపంచుకుంటున్న మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క దివ్యమైన నామంలో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ వందనాలు. వ్యక్తిగతమైన ఆత్మీయమైన జీవితంలో మనకెన్నో సమస్యలు, ఇబ్బందులు, ఆటంకాలు ఈ లోకంలో మనకు వస్తూ ఉంటాయి. ఆ వచ్చినప్పుడు మనందరము కూడా లోకంలో ఉంటున్న వారందరినీ కూడా కదా వెళ్ళి వాళ్ళని వేడుకుంటూ ఉంటాం. నాకు సహాయం చేయండి, నాతో రండి కదా అని వారిని వేడుకుంటున్న పరిస్థితులు మనకి కనిపిస్తూ ఉంటాయి. కానీ బైబిల్ మనకి జ్ఞాపకం చేస్తుంది. 118వ సంకీర్తన 8, 9 వచనాల్లో చూస్తున్నప్పుడు, మనుషులు నమ్ముకుంటే కంటును యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులు నమ్ముకుంటే కంటును యెహోవాను ఆశ్రయించుట మేలు. నిజమే, మనము భూ సంబంధమైన ఈ మనుషుల మీద, చుట్టూ ఉంటున్న స్నేహితుల మీద, రక్త సంబంధుల మీద ఆధారపడే కంటే, వారిని వేడుకునే దానికంటే జీవము కలిగిన దేవుణ్ణి, ఈ సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్తని, బలమైన దేవుడిని, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. అట్లాంటి దేవుణ్ణి మనం గనక వేడుకోగలిగితే ఖచ్చితంగా ఆశీర్వదింపబడతాము అనే మాటని ఉదయకాల సమయంలో ప్రభు మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు.
అలాంటి దేవుణ్ణి మనం ఏం చేయాలి? వేడుకోవాలి. ఆ వేడుకున్నప్పుడు ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడిగా ఉంటారు. మరి ఆయన ఎప్పుడు వేడుకోవాలి? యెషయా గ్రంథము 55వ సంకీర్తన 55వ అధ్యాయము, యెషయా గ్రంథము 55:6లో ఈ మాట మనం చూస్తూ ఉంటాం.
యెహోవా
యెహోవా మీకు దొరుకు కాలమందు కదా, ఎప్పుడంట?
కాలమందు ఆయనను వెదకుడి.
ఆయన దొరుకు కాలమందు ఆయన్ని వెతకండి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనండి.
ఆయన సమీపములో ఉండగా ఆయన వేడుకొనుడి.
మనం ఎప్పుడు వేడుకోవాలి ఆయన్ని? ఆయన సమీపంగా ఉంటున్నప్పుడు మనం ఆయన్ని వేడుకోవాలి అనే విషయాన్ని చాలా స్పష్టంగా భక్తులు మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు కదా.
సమీపంలో.
ఆయన సమీపముగా ఉంటున్నప్పుడు మనం ఆయన్ని వేడుకోవాలి అనే విషయాన్ని చూస్తూ ఉంటున్నాం కదా. మనము దేవుణ్ణి విడిచిపెట్టి లోకం వైపు చూడకూడదు. క్రైస్తవులుగా మనము దేవుని వైపే చూడాలి. దేవుణ్ణి మట్టుకే మనం ఏం చేయాలి? వేడుకోవాలి అనే విషయాన్ని చాలా స్పష్టంగా భక్తుడు మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. యెజ్రా గ్రంథంలో చూడండి, 8వ అధ్యాయము, యెజ్రా గ్రంథం 8:23లో ఒక చక్కటి మాటని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. మేము ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి మా దేవుడు వేడుకొనగా ఆయన మా మనవి అంగీకరించెను.
ఉపవాసముండి మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవి
నువ్వు ఎలా వేడుకోవాలంటే ఆయన్ని ఉపవాసం ఉండి నీవు దేవుడిని వేడుకుంటే ఆయన నీ మనవిని ఆలకించి ఆయన నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. క్రైస్తవులుగా మనందరికీ ఆ అలవాటు ఉంది. మరలా ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఎవరైనా అటు రీతిగా ఉండకపోతే వారికి పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్న విషయం ఏంటి అని అంటే, నువ్వు ఆయన సమీపంగా ఉంటున్నప్పుడే నువ్వు ఆయన ఏం చేయాలి? వేడుకోవాలి. ఆయన ఎట్లా వేడుకోవాలి అని అంటే ఉపవాసం ఉండి దేవుడిని ఏం చేయాలి? వేడుకోవాలి. మనుషులందరికీ ఎంత జ్ఞాపకం చేశాం, మనుషులు నమ్ముకుంటే కంటే, రాజులు నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించుట చాలా మనకి ఆశీర్వాదము. ఎట్లా ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి అని అంటే ఆయన సమీపంగా ఉన్నప్పుడు వెళ్ళాలి. ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎట్లా వెళ్ళాలి? వేడుకోవడానికి ఉపవాసం ఉండి మనం వెళ్ళి ఆయన్ని వేడుకోగలిగితే ఖచ్చితంగా ఆయన ఏం చేస్తాడు? మనల్ని ఆశీర్వదించే దేవునిగా మనం చూస్తాం. కొన్ని ఉదాహరణలు బైబిల్ గ్రంథంలో ఉంటున్న వారిని మనము ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 8వ అధ్యాయం 6వ వచనంలో ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారిని వేడుకోవడాన్ని చూస్తూ ఉంటాం. 8వ అధ్యాయము 6వ వచనము, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపరుచు అమ్మా ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను.
ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుచు ఇంటిలో పడి చెప్పి ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను.
ఆయన దగ్గరకు వచ్చారు, అయ్యా నా ఇంట్లో ఒక అతను ఇదిగో పక్షవాయువుతో కలిసి కదా బాధపడుతూ ఉన్నాడు, అయ్యా సహాయం చెయ్యి అని చెప్పి ఆయన ఏం చేస్తున్నాడట?
వేడుకొని
వేడుకుంటున్నాడు. ఆయన వెంటనే ఆశీర్వాదం ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం.
యేసు
ఆయన వెంటనే ఆశీర్వదించినట్టుగా మనం చూస్తున్నాం. ఆయన ఎక్కడికి వచ్చారంటే గెన్నేసరెతు అనే ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు అందరూ కూడా ఆయన్ని పట్టుకోవాలని, అందరూ ఆయనతో పాటు ముందుకు సాగాలని పరిస్థితులు మనకు కనిపిస్తా ఉంటే 14వ అధ్యాయము మత్తయి సువార్త 36వ వచనం చూడండి. 14వ అధ్యాయము 36వ వచనం,
అప్పుడు ఆయన జనసమూహం పంపివేసి
14:36. వీరిని నీ వస్త్రము చెంగును
వీనిని నీ వస్త్రపు చెంగు మాత్రం ముట్టనిమ్మని ఆయనను వేడుకొనిరి. ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి.
కదా. ఆ గెన్నేసరెతు అనే ప్రాంతానికి వచ్చినప్పుడు అందరూ కూడా ఆయన దగ్గరికి వచ్చి పట్టుకోవాలని, ఆయన ముట్టుకోవాలని, ఆయన చేత దీవించబడాలని చాలా ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ వాళ్ళు అంటున్న ఆ మాటని మనం చూస్తూ ఉంటున్నప్పుడు, అయ్యా ఈ వస్త్రపు చెంగును మాత్రము ముట్టనివ్వు అనే విషయాన్ని చూస్తూ ఉంటున్నారు కదా. అంటే ఆయన వస్త్రపు చెంగును పట్టుకుంటే దీవించబడతామన్న సంగతి తెలిసి వాళ్ళందరూ వేడుకుంటున్న విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. వారందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని వేడుకున్నారు, ఆయన వస్త్రపు చెంగును మాత్రం ముట్టుకొనివ్వి అని అడుగుతుంటున్న వేడుకుంటున్న విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం కదా. ఈ విశ్వాసము నిన్ను స్వస్థపరచును అని ప్రభు అక్కడ చెప్పడాన్ని లేదా ఆ పరిస్థితులు బట్టి మనం అర్థం చేసుకుంటూ ఉంటున్నాం. ఈ దినా నువ్వు వేడుకున్నప్పుడు కూడా దేవుడు నిన్ను అట్లాగే ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్న దేవుడిగా ఉన్నారు అనే విషయాన్ని చూస్తూ ఉంటాం. మరొక విషయము, మార్కు సువార్త మొదటి అధ్యాయము 40వ వచనంలో అక్కడ ఒక కుష్ఠరోగి, ఆ కుష్ఠరోగి ఆయన వద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యము అని కదా ఆయన్ని వేడుకుంటున్నాడట.
కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయన వేడుకొనెను.
అప్పుడు కుష్ఠరోగి వచ్చి, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిని చేయి నాయనా అని వేడుకుంటున్నాడు. వేడుకుంటే ఏం చేస్తారట? కింద వచ్చిన
ఆయన కనికరపడి
ఆయన కనికరపడి చేయి చాపి వాని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని వానితో చెప్పెను.
ఆయన కనికరపడి చేయి చాపి వాడిని ముట్టి, నాకు ఇష్టమే, విశుద్ధుడు కమ్మని వానితో చెప్పెను కదా. వేడుకోవాలి. వేడుకుంటే ఖచ్చితంగా నీ దేవుడు ఏం చేస్తాడంట? నీ మొరను ఆలకించి నిన్ను ఆశీర్వదించే దేవుడు. నువ్వు మనుషుల దగ్గరికి వెళ్తావు, అయ్యా నా స్నేహితులు ఉన్నారు కదా, రక్త సంబంధులు ఉన్నారు కదా, వీరున్నారు కదా అని వారి దగ్గరికి వెళ్తాం. వాళ్ళందరూ చక్కగా చెప్తారు, నీకు ఏ అవసరంతో వచ్చినా మేము ఉంటాము, మాకు ఫోన్ చేయి, మేము వస్తాము అని అంటారు. కానీ తీరా అవసరత వచ్చి మనము వాళ్ళని అడిగినప్పుడు వారి దగ్గర నుంచి మనం మొండి చేయ చూస్తాం. కానీ దేవుడు కదా వేడుకుంటే ఆశీర్వదించిన దేవుడిగా చూస్తున్నాం. ఆ పక్షవాయువు కలిగిన వాడి దగ్గరికి వెళ్ళారు, ఆశీర్వదించారు. గెన్నేసరెతు దగ్గరకు ఉంటున్న వారు వచ్చి ఆయన ముట్టుకుంటే వాళ్ళు దీవించబడుతున్నారు.
వాళ్ళు అడుగుతున్నారు ప్రభువుని, అయ్యా ఈ వస్త్రపు చెంగును ముట్టుకుంటే చాలు. ఇక్కడ కుష్ఠరోగి కలిగిన వాడు అడుగుతున్నాడు, అయ్యా నీ చిత్తమైతే అని అంటే వేడుకుంటున్నప్పుడు దేవుడు అయ్యా నాకు ఇష్టమే, శుద్ధుని కమ్ము అని అతన్ని స్వస్థపరుచున్నట్టుగా పరిశుద్ధ లేఖనాలు మనం చూస్తూ ఉంటున్నాం. మన దేవుడు మనలను కనికరించడానికి, స్వస్థపరచడానికి, మనతో మాట్లాడడానికి, మనతో ఉండడానికి, మనల్ని దీవించడానికి అని ఎప్పుడూ కూడా సిద్ధ మనసు కలిగిన వారిగా, మంచి మనసు కలిగిన వారిగా యేసుక్రీస్తు ప్రభు వారిని మనం చూస్తూ ఉంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ప్రభు ఈ మాటలు మనకి జ్ఞాపకం చేస్తున్నారు కదా. మనల్ని దీవించడానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడిగా మనం చూస్తున్నాం. లూకా సువార్తలోకి వద్దాం. 18వ అధ్యాయం 35వ వచనంలో అక్కడ యెరికో పట్టణం సమీపిస్తుంటుండగా
ఆయన యెరికో పట్టణమును సమీపించినప్పుడు ఒక గుడ్డివాడు త్రోవ ప్రక్కన కూర్చుండి భిక్షమడుగునట్లు చుండెను. జనసమూహము దాటిపోవుచున్నట్లు వాడు చప్పుడు విని ఇది ఏమని అడగగా వారు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి.
40 వచనం, అంతటి యేసు నిలిచి వారిని
అంతట యేసు వారిని తన యొద్దకు తీసుకొని రమ్మనెను.
కదా, అక్కడ అందరి నుంచి ఎవరో అరుస్తున్నారు, వేడుకుంటున్నారు అన్న సంగతిని యేసుక్రీస్తు ప్రభు వారికి వినిపించి ఆయన ఏమంటున్నాడట, అతను ఎవరో అతను నా దగ్గరికి తీసుకురండి అని పలుస్తున్న విషయాన్ని చూస్తూ ఉంటున్నాం. 41లో ఉంటుంది, వాడి దగ్గరికి వచ్చినప్పుడు నీకేం చేయగోరుచున్నానని అడగగా, ప్రభా నాకు చూపు లేదు నాయన, సహాయం దయచేయి అంటున్నాం.
వాడి దగ్గరకు వచ్చినప్పుడు ఆయన నేను నీకేమి చేయగోరుచున్నానని అడగగా వాడు, ప్రభువా, చూపు పొందగోరుచున్నానెను.
అప్పుడు ఆయన ముట్టి అతన్ని స్వస్థపరిచిన విధానం చూస్తున్నాం.
యేసు
అంటే ఈ దేవుడిని నువ్వు వేడుకోవాలి. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభుకి అన్నీ తెలుసు కదా, అని సర్వ సృష్టిని సృష్టించిన వాడు కదా, నాకు ఏ బాధలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఏ ఇబ్బందులు ఉన్నాయో ఆయన తెలియదా అంటే బైబిల్ చెప్తుంది, అడుగుడి మీకు, వెతుకుడి మీకు. ఖచ్చితంగా మనం ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయన్ని వేడుకోవాలి. ఖచ్చితంగా మనము ఆయన్ని వేడుకోవాలి. భూ సంబంధమైన మాటని మనం ఒకటి జ్ఞాపకం చేసుకుంటే, అడిగితేనే కానీ అమ్మాయినా పెట్టదు అని అంటున్నట్టుగా ఈ దేవుడు కూడా అన్నీ తెలుసు. అయినా నువ్వు ఆయన ఏం చేయాలి? వెతకాలి కదా, ఆయన్ని అడగాలి, ఆయన్ని వేడుకోవాలి. ఎప్పుడు వేడుకోవాలట? ఆయన సమీపముగా ఉంటుండగానే మనం ఆయన్ని వేడుకోవాలి. ఆయన సమీపంగా ఉంటుండగానే మనం ఆయన్ని వేడుకోవాలి. ఈ గుడ్డివాడు కానీ, కుష్ఠరోగి కానీ, ఆ పక్షవాయువు కలిగిన వాళ్ళు కానీ కదా, ఆ గెనేసరతు దగ్గర ఉంటున్న ఆ ప్రాంతంలో ఉంటున్న వారందరూ కూడా ఆయన సమీపంగా ఉన్నాడని తెలిసి వెంటనే ఆయన ముట్టుకోవడానికి, ఆయన దగ్గరికి వెళ్ళి కేకలు వేసి ఆయన బ్రతిమలాడుకోవడానికి, ఆయన వేడుకోవడానికి ప్రయత్నం చేశారు. ఆ వేడుక కదా, ఆ అడగడము ఆయన దగ్గరికి చేరింది. ఆయన విన్నారు. ఆయన వెంటనే వారిని స్పందించి ఆశీర్వదించినట్టుగా మనము లేఖనాల్లో చూస్తూ ఉంటున్నాము. 18వ అధ్యాయంలోనే లూకా సువార్తలో 42వ వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు, యేసు చూపు పొందమని, విశ్వాసం నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను కదా.
యేసు విశ్వాసం స్వస్థపరచునని వానితో చెప్పెను.
నువ్వు వేడుకుంటే నీ ప్రతి అవసరతను కూడా దేవుడు ఎట్లాగే తీర్చే దేవుడుగా ఉన్నాడు. కనుక ఉదయకాల సమయంలో మనపూర్వకముగా దేవుణ్ణి వేడుకో. ప్రభా, ఇదిగో అయ్యా, నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి కదా, చాలా కష్టాల్లో ఉన్నాను, సమస్యలో ఉన్నాను, నేను మనుషుల్ని వేడుకుంటున్నాను, ఎవరి వల్ల నాకేమీ సహాయం లేదు. ఇదిగో ఉదయకాల సమయంలో ఈ మాటలను బట్టి నేను కూడా నాయన తండ్రి ఉపవాసముతో నీ దగ్గరికి రాగలిగిన ఆత్మీయత నాకు దయచేయండి. ఉపవాసముతో నీ దగ్గరకు వచ్చి నిన్ను వేడుకునే అయ్యా ఆ ధన్యత, ఆ కృప నాకు దయచేయండి. ఆ గుడ్డివారు అయ్యా చూపు పొందుకున్నట్టుగా, ఆ కుష్ఠరోగి నుంచి విడుదల పొందుకున్నట్టుగా, ఆయన ఆ గెన్నేసరెతు ప్రాంతంలో ఉంటున్న వాళ్ళు ఈ వస్త్రపు చెంగును ముట్టుకొని దీవించబడినట్టుగా, స్వస్థత పొందుకున్నట్టుగా ఈ దినాన్ని అయ్యా నన్ను కూడా ఆశీర్వదించు. దేవుడు అంటున్నాడు, వేడుకుంటే దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించే దేవుడు, వేడుకుంటే నిన్ను కూడా ఆశీర్వదించే దేవుడు. కనుక ఉదయకాల సమయంలో మనస్ఫూర్తిగా దేవుణ్ణి అడుగుదాం. ప్రభా, అట్టి దీవెన నాకు నా కుటుంబానికి కూడా దయచేయండి. అటువంటి కృపలో నాయన నన్ను నా కుటుంబాలను కూడా ఆశీర్వదించి దీవించు ప్రభా అని అడుగుదాం. అట్టి కృపా దీవెన దేవుడు ఉదయకాల సమయంలో మనకును మన కుటుంబాలకి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. తల వంచుకుందాం, తల మూసుకుందాం. ఉదయకాల సమయంలో మనస్ఫూర్తిగా కొన్ని నిమిషాలు దేవునితో మనము మనస్ఫూర్తిగా గడుపుదాం. నిజమే, యెహోవా దొరుకు కాలమందు నువ్వు ఆయన్ని వేడుకోవాలి. ఆయన సమీపంగా ఉంటున్నప్పుడు నిజమే, ఉదయకాల సమయంలో నువ్వు ఎప్పుడైతే మోకరిస్తున్నావో, నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేయడానికి నీ మనస్సు దేవుని వైపు త్రిప్పావో, ఆయన నీకు సమీపముగానే ఉన్నాడు. ఆయన నీకు సమీపముగానే ఉన్నాడు. ఆయనతో మాట్లాడు మనస్ఫూర్తిగా. అయ్యా, ఒక్కసారి నిన్ను పట్టుకోనివ్వయ్యా అని ఆ గెన్నేసరెతు ప్రాంతం వాళ్ళు అడుగుతున్నట్టుగా, యేసయ్య ఆ ప్రాంతానికి వచ్చారని తెలిసి వారందరూ వచ్చి అడుగుతున్నారు. తన శిష్యులు వాళ్ళు అడుగుతున్నారు, అయ్యా ఆయన ఒక్కసారి ముట్టనివ్వు, ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంటే చాలు, మా జీవితాల్లో ఆశీర్వదింపబడతాయి, బ్రతుకులు మారిపోతాయి. నువ్వేం ఆలస్యం చేయక ఈ ఉదయకాల సమయంలో దేవునికి సమీపముగానే ఉన్నావు. అమ్మ, ఏమి సందేహించక, నన్ను ఏమి సందేహించక, మనస్ఫూర్తిగా అక్కడ ఆ గుడ్డివాడు ఎట్లాగైతే కేకలు వేశాడో, ఏ నజరేయుడా, దావీదు కుమారుడా అని అక్కడ ఉంటున్న వాళ్ళందరూ అభ్యంతరపరుస్తున్నప్పటికీ కూడా నా స్వరం ఎవరికి వినిపించాలో ఆయనకు వినిపించాలి అని, నేను వేడుకొనగా ఆయన నన్ను ఆదరించే దేవుడు అని మరిగే దగ్గరగా కేక వేశాడు. యెషయా గ్రంథంలో మనం చదువుకున్నాము.
ఆయన దగ్గరికి ఉపవాసముతో ఆయన దగ్గరికి సమీపించి ఆయన వేడుకున్నారట. ఉపవాసముతో వేడుకున్నారట. ఇదిగో నీకు ఎటువంటి క్లిష్ట సమస్యలు ఉన్నప్పటికీ, మనుషుల వల్ల సాధ్యం కాని ఏ పరిస్థితి అయినా నేను ఆరాధిస్తున్నా, నేను ప్రకటిస్తున్నా, జీవము కలిగిన యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి నువ్వు గనక వెళ్ళి, ప్రభువా నాకు ఈ సమస్య ఉంది నాయన, అయ్యా దీని నుంచి నేను విడుదల పొందుకోలేకపోతున్నాను, అయ్యా ఈ భారం నేను భరించలేకపోతున్నాను, ఈ నిందలు నేను భరించలేకపోతున్నాను, ఈ అవమానం నేను తట్టుకోలేకపోతున్నాను, మనుషులు ఎవరి దగ్గరికి వెళ్ళినా నాకు సహాయం లేదు నాయన, ఇదిగో నీ దగ్గరికి వచ్చాను అయ్యా, నువ్వు నాకు సమీపంగా ఉన్నావని నీ దగ్గరికి వచ్చాను అయ్యా, నేను వేడుకుంటున్నాను, ఈ బలహీనత నుంచి నాకు విడుదల దయచేయి, ఈ అస్వస్థత నుంచి నాకు స్వస్థత దయచేయి, ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి నాయన నాకు విడుదల దయచేయి, అయ్యా నా కుటుంబంలో ఉన్న ఈ అశాంతి నుంచి నాకు నాయన సమాధానము దయచేయండి, అయ్యా నా బిడ్డలకు అభివృద్ధిని ఇవ్వండి, జ్ఞానము లేని వారుగా ఉండిపోతున్నారు అయ్యా, చదువుతుంటుండగా జ్ఞానము దయచేయండి అయ్యా, మా ఇంట్లో ఇంకా శుభకార్యాలు జరగట్లేదు అయ్యా, అభివృద్ధి రావట్లేదు అయ్యా, యజమానులు యజమానురాళ్ళు మార్పు రావట్లేదు నాయన, దీవించండి. నిన్ను నమ్ముకున్న బిడ్డలుగా ఏ యెహోషువ చెప్పినట్టుగా నేను నా ఇంటి వారిని యెహోవాను సేవింతు అన్నట్టుగా నా జీవితం నా కుటుంబంలో ఉండాలని ఆశపడుతున్నాను. ఇదిగో నిన్ను వేడుకుంటున్నాము, మా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరితోటి మీరు మాట్లాడండి అయ్యా, భర్తతో మాట్లాడండి, భార్యతో మాట్లాడండి, పిల్లలతో మాట్లాడండి అయ్యా, సహాయము దయచేయి ప్రభువా, మా బ్రతుకులు మార్చుకోవాలని ఆశపడుతున్నాము అయ్యా, నువ్వు సమీపముగా ఉండగా నిన్ను వేడుకోమన్నావు. ఇది ఈ ఉదయకాల సమయంలో అయ్యా నేను మోకరిస్తున్నప్పుడు అయ్యా మేము ప్రార్థన చేస్తుంటే మా దగ్గరికి వచ్చి అయ్యా మేము అడుగుతున్నవి అన్నీ నీ వినే దేవుడు కదా, ఇదిగో వింటున్నా నీవు అయ్యా ఖచ్చితంగా జవాబిస్తావు అయ్యా, ఉపవాసముతో కూడా నీకు అయ్యా దగ్గరికి రాగలిగిన జ్ఞానములు మాకు అనుగ్రహించండి, మా శరీరములను అలగొట్టుకున్నట్టు మాకు నేర్పించండి అయ్యా, అంగలార్చుట మాకు నేర్పించండి, విశ్వాసముతో ప్రార్థించుట మాకు నేర్పించండి, ఈ ఆత్మచేత నడిపింపబడే అయ్యా దీవెనలు మాకు నేర్పించండి. ఇదిగో నీ బిడ్డలు అయ్యా తండ్రి నీకు సమీపముగా ఉండి అయ్యా మేము ఆత్మీయంగా ఎదగాలని ఆశపడుతున్నాము అయ్యా, మాకు సహాయము దయచేయి ప్రభా అని ఆత్మీయ వరాల కొరకు అడుగుతున్న బిడ్డలు ఉన్నారు. ఆర్థిక ఇబ్బందుల కొరకు నాయన వెతుకుతూ అయ్యా నీ దగ్గరికి వచ్చి వేడుకుంటున్న బిడ్డలు ఉన్నారు నాయన, వివాహం కావలసిన బిడ్డలు ఉన్నారు, గర్భఫలం పొందుకోవలసిన కుటుంబాలు ఉన్నాయి గృహాలు కట్టుకోవలసిన వారు ఉన్నారు, ఇంకా రక్షణ పొందుకోవలసిన ఏమో ప్రియులు ఉన్నారు. ఇంకా ఇంట్లో ఉండిపోతూ ఈ మందిరానికి రాకుండా అయ్యా నిన్ను ఆరాధించడం అయితే అయ్యా పెదాలతో స్తుతిస్తున్నారు, కానీ హృదయము మార్పు లేని వారు ఉన్నారు. మారు మనసు పొందుకోవడం కొరకు ఆ బిడ్డల విషయంలో ఆ కుటుంబస్తులు బాధ్యత కలిగి నిన్ను వేడుకుంటుండగా పరిశుద్ధాత్మదేవ సహాయం దయచేయండి. ఈ ఉదయకాలపున ఆయన తండ్రి అయ్యా ఇది నీకు ఎంతో ఇష్టమైనది అయ్యా. ఈ సమయంలో వేడుకుంటున్నారయ్యా, నిన్ను బ్రతిమలాడుకుంటున్నారయ్యా. అయ్యా దావీదు కుమారుడా దాటి వెళ్ళిపోకు నాయన, నేను దాటి వెళ్ళిపోతే నాయన మమ్మల్ని ఇంకెవరు రక్షిస్తారు? ఏ నువ్వు కనుక మౌనంగా ఉంటే మేము సమాధిలోని దిగువాని వరే వెళ్ళిపోతామని భక్తులు జ్ఞాపకం చేస్తున్నారు. పరిశుద్ధాత్మదేవ, మేము ఆ స్థితిలోకి వెళ్ళటం నీ చిత్తము కాదు నాయన. మాతో మాట్లాడే దేవుడివి, మమ్మల్ని బలపరచడానికి ఇష్టపడే దేవుడివి, మమ్మల్ని స్వస్థపరచడానికి అయ్యా నువ్వు ఎప్పుడు మంచి మనసు కలిగిన వాడివి. మేము దీవించబడాలని, మేము అభివృద్ధి చెందాలని, అయ్యా నీ మా నామాన్ని మహిమపరచాలని, విస్తరింపబడాలని అది నీ కోరిక అయి ఉంది. ఈ ఉదయకాల సమయంలో ఇదిగో నాయన తను మోకరించి అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని మీరు దీవించండి. ఆ హృదయంలో ఉంటున్న వేదన నీకు తెలియజేస్తూ ఉంటుండగా అయ్యా నువ్వు మాట సెలవిస్తే చాలు ప్రభు, అద్భుతాలు జరుగుతాయి. ఒక్క మాట సెలవిస్తే చాలు అయ్యా వెలుగు కలుగును గాక అనగానే సృష్టిలో గొప్ప వెలుగు వచ్చింది. ఈ మాటలో అంత శక్తి ఉంది ప్రభు. నువ్వు స్వస్థత పొందుకొనుట నాకు ఇష్టమే అని నాయన నువ్వు ఆ బిడ్డని ముట్టగా వెంటనే కుష్ఠరోగం పోయింది, వెంటనే చూపు పొందుకున్నాడు, వెంటనే అద్భుతాలు జరుగుతున్నాయి. ఈ వస్త్రపు చెంగును ముట్టుకుంటే చాలా మంది స్వస్థత పొందారయ్యా. ఇదిగో నువ్వు సమీపముగా ఉండే కాలమని, నువ్వు సమీపముగా ఉండే స్థలమని ఈ మందిరానికి వచ్చి మా హృదయాలు తెరిచి నీతో ప్రార్థన చేస్తున్నాము, నీతో మాట్లాడుతున్నాము. నువ్వు మౌనంగా ఉండగా మాట్లాడు నాయన, బలపరచు పరిశుద్ధాత్మదేవ, సహాయము దయచేయండి నాయన, దీవించు పరిశుద్ధాత్మదేవ. అయ్యా నువ్వు గొప్ప దేవుడు అయ్యా. ఈ ఉదయకాల సమయంలో యెహోవా దొరుకు కాలమందు నువ్వు ఆయన వెతకాలంటున్నావు అయ్యా. ఆయన సమీపముగా ఉన్నప్పుడు ఆయన్ని వేడుకోవాలంటున్నావు. ఇదిగో తండ్రి, ఇంతకంటే గొప్ప సమయం మా జీవితంలో రాదు. ఇంతకంటే గొప్ప నాయన ఆత్మీయత అయ్యా నువ్వు మాకు ఇస్తుండగా దీన్ని సద్వినియోగం చేసుకుంటున్న ప్రతి బిడ్డను బలపరచండి. ఇదిగో నాయన నీ మహాకృపను బట్టి నాయన ఉదయకాల సమయంలో ఈ ప్రియ బిడ్డలు బలహీనతల విషయంలో బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఏ స్వస్థత ఆరోగ్యం కావాల్సిన కుటుంబాలకి నాయన దీవెన అనుగ్రహించండి.
ఈ దినాన్ని వెడ్డింగ్ యానివర్సరీస్, బర్త్డేస్ చేసుకుంటున్న కుటుంబాలను కూడా ఆశీర్వదించి కనికరించండి. విరుస్తున్న ఆ నూతనమైన తండ్రి ఆ యొక్క దయాకిరీటాలు బిడ్డలకు దీవెనకరంగా, మేలుకరంగా ఉండడానికి కృప దయచేయండి. ఈ దినము నీ బిడ్డలు ఏ ప్రయాణాల్లోనైనా వెళ్ళబోతుంటున్నారు, ప్రయాణం అంతటిలోనూ నాయన నీ సహాయం దయచేసి సురక్షితంగా గమ్యాలు చేరడానికి, వారి పనులు ముగించుకొని మళ్ళా గృహాలు చేరి నిన్ను స్తుతించే భాగ్యం ఈ బిడ్డలకు దయచేయండి. చదువుకుంటున్న బిడ్డలందరికీ జ్ఞానము, తెలివితేటలు దయచేయండి. తల్లిదండ్రులు పడుతున్న ప్రయాసను అర్థం చేసుకొని సమయం వ్యర్థంగా గడపకుండా మంచి సహవాసము, మంచిగా చదువుకుంటూ ఒక ఉన్నత స్థాయిలోకి వెళ్ళగడానికి మీ కృప దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. గర్భిణీ స్త్రీలు, బాలింతలు దీవించండి. గర్భఫలం పొందుకోగలుస్తున్న కుటుంబాల విషయంలో ప్రార్థన చేస్తున్నాం. ఈ సమీపముగా వచ్చి ఆ తల్లులు అయ్యా ప్రార్థన చేస్తూ ఉంటుండగా, అయ్యా నా కోడలికి, అయ్యా నా కూతురికి అని ఆయన అడుగుతూ ఉంటుండగా దీవించమని ప్రార్థన చేస్తున్నాం. ఆయన అప్పుల బాధలో ఉన్న బిడ్డలు, కోర్టు కేసులో ఉంటున్న వారిని బట్టి నీ నామంలో ప్రార్థన చేస్తున్నాము. వారు వేడుకుంటున్నారయ్యా నిన్ను, అయ్యా శాశ్వతమైన పరిష్కారము దయచేయండి, ఏ దీవెన దయచేయి నాయనా అని అడుగుతుంటుండగా అయ్యా నీ కృపను బలపరిచి, అయ్యా మీ బిడ్డలను బలపరిచి దీవించి ధైర్యపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దీవెన అనుగ్రహించండి అయ్యా తండ్రి. ఇంకను నాయన తండ్రి ఈ మహాకృపను బట్టి జ్ఞాపకం చేసుకుంటాం. అయ్యా నీ బిడ్డలు వ్యక్తిగతమైన ప్రార్థనలు చేస్తుంటుండగా ఆత్మచేత నడిపించండి. సంపూర్ణమైన దీవెన చేత నాయన నీ బిడ్డలను స్థిరపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న కుటుంబాలు అయ్యా, యవన బిడ్డలు చెడు వ్యసనాలకి లోనైపోకుండా, భూ సంబంధమైన లోక సంబంధమైన తన్ని అయ్యా తన స్నేహాలకి గురయ్యి ఆత్మీయతను దూరం చేసుకుంటున్నారు. తల్లిదండ్రులు విలవిల్లాడుతున్నారు, అయ్యో నా బిడ్డలు నేను గారాబంగా పెంచుకున్న నా కుమారుడు, నా కుమార్తె, అయ్యో దేవునికి కాకుండా మాకు కాకుండా దూరంగా వెళ్ళిపోతున్నారని అయ్యా బలపరచండి. ఒకసారి నువ్వు మాట్లాడు అయ్యా, నీ యవ్వన బిడ్డలతో మీరు మాట్లాడండి అయ్యా. నువ్వు మాట్లాడితే అద్భుతాలు జరుగుతాయి. రాతి హృదయాలు మాంసపు హృదయంగా మారాలి అని అంటే ఈ వాక్కు నీ బిడ్డలను తాకాలి నాయన, నీ స్వరము వాళ్ళని తాకాలి. అటు కృపనిచ్చి నాయన యవ్వన బిడ్డలు బలపరచండి. అపవాది చేస్తున్న తంత్రాల్లో గురైపోయి ఆ వలలో చిక్కుపోయి వారి జీవితాలను, వారికి ఇచ్చిన ఆయుష్ ఆరోగ్యాలను, పరిశుద్ధతను పోగొట్టుకుంటున్నారు. నీ మహాకృపను బట్టి ప్రార్థన చేస్తున్నాము. యెహోవా సమీపముగా ఉండగా వేడుకోమన్నారు. మేము వేడుకుంటున్నాము. కార్యం చేసేవారు నీవు. నిత్యము మమ్మల్ని ఆశీర్వదించాలని, దీవించాలని, స్వస్థ.
పరచాలని, మా కోరికలు తీర్చాలని ఇష్టపడే దేవుడు కనుక ఉదయకాల సమయంలో అడుగుతున్న ఇంకా విజ్ఞాపన, వేడుకను, ప్రార్థనని మీరు అంగీకరించి శ్రేష్టమైన దీవెనల చేత మమ్మలను, మా కుటుంబాలను నింపమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామమును పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు.